गुह्यमानङ्गविदेवासो घृतमन्वविन्दन् इन्द्र एकगो सूर्य एकं जजान वेगातेकग्स्वधयानिष्टचक्षुः यो देवानां प्रथमं पुरस्ताद्विश्वादियो रुद्रो महर्षिः हिरण्यगर्भं पश्यत जायमानगुंसनो देव शुभया स्मृत्या संयुनक्तो यस्मात् परं न परमस्ति किञ्चिद्यस्मान्नानीयो न ज्यायोऽस्ति कश्चित्। वृक्ष इव स्तब्धो दिवि तिष्ठत्ते गणं विशाखस्तस्मिन् यदन्तस्तदुपासितव्यम्। यो वेदादौ स्वरः प्रोक्तो वेदान्ते च प्रतिष्ठितः तस्य प्रकृतिलीनस्य यः परः स महेश्वरः। सिद्धान्तवधूतचिन्तन श्रीगुरुदेव दत्त श्रीमदखिलाण्डकोटिब्रह्माण्ड श्रीगुरुदेव दत्त।
మీరు వస్తారా?
సోమవారం ఏం వెళ్ళదు, నేను మళ్ళీ అడుగుతా సోమవారం. ఎక్కడ ఉన్నదో కూర్చున్నారు కావచ్చు ఎక్కడైనా.
ఈరోజు మొదటి రోజు ప్రవచనం ప్రారంభమవుతుంది.
సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. ఆయనకు నాలుగు తలకాయలు లేవు, కానీ బ్రహ్మ. నాలుగు చేతులు లేవు, విష్ణుమూర్తి. మూడు కళ్ళు లేవు, శంకరుడు. అంటే ఈ అంగాలు లేకపోవడం అనేది అంగవిహీనత్వం కిందికి రాదు. ఎందుకంటే భగవంతుడైన వారి యొక్క అంగములే ఈ కనుపించేటువంటి రూపాలు కాబట్టి సమస్త అంగముల లోపల జీర్ణించుకొని జ్ఞానాంగంగా బయటపడ్డవాడు వ్యాస భగవానుడు. అటువంటి వ్యాస భగవాను యొక్క దివ్యమైన ముఖారవిందం నుంచి శుకుని ద్వారా మనకందితే, వ్యాసునికి మొదలు అందింది నారదుని ద్వారా. ఆ దివ్యమైన కథామృతాన్ని, సంస్కృత భాగవతాన్ని నేను లోపల లోపల చదువుకొని మనవాడు అని నేను అనకూడదు, కానీ ఉపాధి ఓ దగ్గర పుట్టింది కాబట్టి అనక తప్పదు. కాబట్టి మీరందరూ మనవాడు అనుకునే తెలుగువాడు రచించిన బమ్మెర పోతనామాత్యుల వారు రచించిన శ్రీమద్ భాగవతాన్ని ముందు పెట్టుకొని నేను మీకు కథా భాగాన్ని అందించబోతున్నాను. ఏమైందో ఏమి రాసిండో ఆ పోతన, కానీ ఆ పోతనే వేరు. ఆ పోత నా ఇతరులకెవరికి సాధ్యము కాదు. అటువంటి సహజ పాండిత్య ధురీణుడైనటువంటి పోతనామాత్యుని యొక్క హృదయాన్ని మొత్తం ఆవిష్కరించడం సాధ్యం కాదేమో కానీ కొంతవరకు మనం ప్రయత్నం చేసుకుందాం.